హాయ్ ఆల్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. అందరు బాగున్నారా? ఇవాళ అయితే లిల్లీ ఫ్లవర్స్ అయితే చూపిస్తాను వీడియోస్లలో. సో చాలా రోజులైంది మధ్యాహ్నం వీడియోస్ పెట్టగా. సో సో ఈరోజు అయితే లిల్లీ ఫ్లవర్స్ అయితే చూపిస్తాను వీడియోస్లలో. సో ఈ ఫ్లవర్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. సో మేము ఈ మొక్క పెట్టి త్రీ త్రీ మంత్స్ అవుతుంది. సో త్రీ మంత్స్ తర్వాత ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. సో మామూలుగా అయితే ఇవి ఇంకా కొంచెం లేటుగా అయితే వస్తాయి. సో మనం మనం తీసుకునే కేరింగ్స్ని మనం ఇచ్చే కేరింగ్ బట్టి మొక్క త్వరగా అయితే గ్రోత్ గ్రోత్ వచ్చి ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో మొక్క గురించి కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. సో ఈ మొక్కని మనం ఏ విధంగా కేర్ చేయాలి, ఏ విధంగా మనం సో మనం ఈ ప్లాంట్స్ని ఎక్కడి నుంచైనా మనం ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏ విధంగా పెట్టి సో మనం వాటిని కేర్ తీసుకోవాలి అనే విషయాలన్నీ వీడియోస్లో అయితే చెప్తాను. అలానే అలానే ఈ ఫ్లవర్స్ యూస్ఫుల్స్ చెప్తాను. అలానే ఈ ఫ్లవర్స్ కూడా మనము దేనికి యూజ్ చేస్తాము, అలానే మొక్క కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఒక టూ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్లాంట్ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకొక ప్లాంట్ ఉంది, అది ఇంకా సరిగా అంత గ్రోత్ అయితే రాలేదన్నమాట. సో సో వీటిలో సో వీటి నేమ్స్ వచ్చి లిల్లీ ఫ్లవర్స్ అనమాట.
సో నా నేను పెట్టేటప్పుడు నా
డిస్క్రిప్షన్లో మొత్తం అయితే నేమ్స్ అయితే పెడతాను. వాటిని మనం ఏ ఏ నేమ్స్తో పిలుస్తారో అవన్నీ పెడతాను. సో ఇది చూడండి, ఫ్లవర్ పింక్ అనమాట లిల్లీలో. సో మన సైడ్ అయితే వీటిని మనం లిల్లీ ఫ్లవర్స్ అని అంటాము. సో అంటే వాటిని మనం ఉంటున్న ఏరియాస్ బట్టి వాటిని ఆ విధంగా పేర్లతో పిలుస్తామన్నమాట. సో చూసారు కదా, పింక్ అనమాట ఇది. సో ఫ్లవర్ చూడండి ఎంత బాగున్నాయి కదా ఇవి. చూసారు కదా ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. సో వీటి వీటి కేరింగ్ విషయానికి వస్తే చెప్తానమాట. అలానే ఈ ప్లాంట్కి లీవ్స్ అయితే ఉండవు అనమాట. చాలా తక్కువ ఉంటాయి లీవ్స్ అయితే ఈ ప్లాంట్కి. సో లీవ్స్ తక్కువ, కానీ వీటికి అలా కాండంలాగా వచ్చేసి వాటికి ఫ్లవర్స్ అయితే వస్తాయి. సో ఈ మొక్క మనకు ఇది అంటే నేను ఒక ప్లాంటే తెచ్చాను, ఇంకా అది చాలా వరకు గ్రోత్ అయితే వస్తుంది, అంటే అది గుంపుగా వస్తుంది. సో వీటికి లీవ్స్ తక్కువ, వచ్చిన లీవ్స్ అనేవి డ్రై అయిపోయాయి అనమాట. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే డ్రై అయ్యాయి. సో వచ్చిన లీవ్స్ అనేవి డ్రై అయ్యి ఆ విధంగా ఫ్లవర్స్ కాండంలో వచ్చేసి పైకి అలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి మొక్కకి. సో మనకు ఎక్కడి నుంచి మనం మొక్క తెచ్చుకునేటప్పుడు మనం సో చెప్తాను అది కూడా ఈ విధంగా తెచ్చుకోవాలని. నాకంటే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఫ్లవర్ అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మేమైతే చూడలేదు ఫస్ట్ రోజు. సో మేము చూసేసరికి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్. సో మనకి ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న పిలకలు అయితే వస్తున్నాయి. సో ఇవన్నీ మనకు ఇంకా రెడీ అవ్వడానికి మనకు ఇంకా టూ మంత్స్ అయితే పడుతుంది. సో టూ మంత్స్ తర్వాత అవన్నీ మనం పెరికేసి అంతా మనం రిపాటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. సో అలానే ఇవన్నీ మొగ్గలే ఉన్నాయి. సో వీటిలో చాలా కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇది మన దగ్గర పింక్ ఉంది, మళ్ళీ ఇంకా రెడ్ ఇలా అంటే వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. సో నాకైతే ఐడియా లేదు, కలర్స్ ఏదో ఉంటాయి వీటిలో, చాలా కలర్స్ ఉన్నాయి. మన దగ్గర అయితే ఇది ఒక కలర్ ఉందన్నమాట. సో అలానే ఇవన్నీ మొగ్గలు చూడండి.
అంత కేరింగ్ విషయానికి వస్తే అంత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో నేను మొక్క పెట్టేటప్పుడు కొద్దిగా ఎరువు అందుకు ఆల్రెడీ పెట్టేసి లోపల పెట్టేసాను అనమాట. సో చూడండి ఫ్లవర్ అయితే ఎంత బాగుంది కదా ఫ్లవర్ ఇది. ఇంకా ఇవన్నీ మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటి విచ్చుకుంటూ వస్తాయి. సో నెక్స్ట్ ఇయర్ కల్లా ప్లాంట్స్ ఇంకా ఎక్కువ అవి ఇంప్రూవ్ అయిపోతాయి అన్నమాట మనకు. సో వర్షాకాలం అలా స్టార్ట్ అయితే స్టార్ట్ అయితే ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట ప్లాంట్స్ అన్నీ. సో మనం ఈ మొక్క మనం ఎక్కడి నుంచైనా మనము తెచ్చేటప్పుడు సో మొక్కకు మనకు గడ్డతో సహా పెరకాలన్నమాట. ఎక్కడ తెచ్చినా సరే మొక్క మీరు మీరు ఎక్కడ ఉన్నా సరే మొక్క మీరు అది పెరికేటప్పుడు వాటి కింద అది గడ్డ ఉంటుందన్నమాట. సో వాటితో సహా రావాలన్నమాట. సో అలా వచ్చినప్పుడే మొక్క అది మొక్క అలా వచ్చినప్పుడే మొక్క అది బ్రతుకుతుందన్నమాట. సో లేదంటే మొక్క అది డ్రై అవుతుంది. మీకు చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఈ విధంగా రావాలన్నమాట గడ్డ అయితే మొక్క మనము పెరికినప్పుడు. సో ఎక్కడి నుంచైనా ఇలాంటి మా ప్లాంట్స్ మీరు తెచ్చుకునేటప్పుడు సో పెరికినప్పుడు ఇట్లా గడ్డలు అయితే రావాలన్నమాట. సో చిన్న గడ్డలైనా రావాలన్నమాట. సో అలా వచ్చినప్పుడు ప్లాంట్ బాగా బ్రతుకుతుందన్నమాట. సో చూసారు కదా, ఇదన్నమాట ఇవాళ వీడియో. మీకు చూపించడం కోసం అయితే అలా తీసాను అనమాట. సో ఇదన్నమాట వీడియో. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సపోర్ట్ చేయండి. Thank you for watching.